Hello guys, welcome back to the channel, welcome back to one more video. ఈ వీడియో నాకు చాలా స్పెషల్ అని చెప్పొచ్చు, because నేను ఇన్స్టాగ్రామ్లో ఈ కైండ్ ఆఫ్ బాక్సెస్ అయితే చూసాను. లైక్ Wooden boxes అనమాట, మనీ డిబ్బీ అంటాం కదా బేసిక్గా అదే. అయితే కొంచెం బాగుంది ఈ డిజైనింగ్ అంతా కూడా. సో ప్రైజెస్ కనుక్కుంటే ఇన్స్టాగ్రామ్లోనే కనుక్కున్నా, కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే ఉంది, around four hundred with photos. But మీషోలో జస్ట్ టూ సెవెంటీ రూపీస్కి అంటే ఆర్డర్ చేయకుండా ఉంటామా? స్పెషల్గా అయితే ఆర్డర్ చేసేసా మా మమ్మీ కోసం. అందుకే ఇది స్పెషల్ వీడియోగా ఎందుకు పెట్టా అంటే, you know మన పే మన mothers are not mostly job చేసే వాళ్ళైతే కాదు, బట్ వాళ్ళ దగ్గరే మనీ ఉంటాయి, ఎప్పుడు వాళ్ళని అడిగి తీసుకుంటాం కాబట్టి. So I think they deserve a box like this. One lakh rupees worth డిబ్బీ అనమాట ఇది. ఈ డిబ్బీ వన్ ల్యాక్ ఉంటుందని చెప్పట్లేదు, ఇందులో వన్ ల్యాక్ వరకు దాచుకోవచ్చు. Hundreds, two hundreds, five hundreds ఇవైతే మనం వేసుకోవచ్చు. సో ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడైతే వేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఇందులోంచి కానీ ఇందులోంచి కానీ మనం మనీ వేసుకోవచ్చు. దీనికి ఏదైనా క్లోజింగ్ ఇచ్చి ఉంటే బాగుండే, ఏదైనా తీసేస్తుంటాం కదా, సో మేబీ తీసుకోవడానికి అనుకుంటుంది. సో క్లోజింగ్ ఇచ్చి ఉంటే బాగుండే. ఇందులో ఏ ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు కూడా ఇవ్వలేనంత తక్కువ ప్రైస్కి మనకి మీషోలో అయితే ఇచ్చారు. అండ్ ప్రోడక్ట్ డీటెయిల్స్ నేను ఒకసారి చూసి మీకు మళ్ళీ మెన్షన్ చేస్తాను. ఇందులో మనం వన్ ల్యాక్ వరకు సేవ్ చేసుకోవచ్చు. అంటే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్స్ ఒకటే కాదు, hundred notes, two hundred notes and five hundred notes మొత్తం అన్నీ కూడా ఈ మూడు వేసుకోవచ్చు అనమాట. సో టెన్స్ ట్వంటీస్ లేవు, దానికోసం కూడా చిన్నవి ఉన్నాయి. బట్ ఇది ఉంటే బెటర్ అని అనిపించింది నాకు. టెన్స్ ట్వంటీస్కి ఆల్రెడీ చిన్న చిన్న డిబ్బీలు అయితే ఉంటాయి కదా, సో ఇలాంటిది ఒకటి ఉంటే బాగుంటుంది అనిపించింది. అండ్ చూడ్డానికి అయితే చాలా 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 బాగుంది. నేను ఆబ్వియస్లీ వార్డ్రోబ్లో పెట్టేస్తా. మమ్మీ ఏదో ఒక సీక్రెట్ ప్లేస్లో దాచుకుంటారేమో, కాకపోతే మమ్మీ అంత సీక్రెట్గా అయితే మెయింటైన్ చేయరు, ఏదైనా చేసి నేనే పెట్టాలి. సో let's see, mummy చూపిస్తా, నచ్చుతుందా నచ్చుతుంది. ముందే చెప్పా నేను పెడతానని చెప్పి, మమ్మీ అస్సలు ఒప్పుకోలేదు, వద్దు పెట్టకు, మనీ వేస్ట్ చేయకు, నా దగ్గర అసలు మనీయే లేవు అని అంటారు. బట్ సీక్రెట్గా వాళ్ళ దగ్గర ఉంటాయి కదా, లేక పోపుల డబ్బాలో వాటిలో వీటిలో దాచే బదులు ఇందులో పెట్టుకుంటే వాళ్ళకి సపరేట్గా ఉంటుంది, వాళ్ళు కూడా మనీ సేవ్ చేసుకున్నట్టు ఉంటుంది. వాళ్ళకి ఏమైనా చిన్న చిన్నవి కొనుక్కోవాలనిపిస్తుంది కదా, ఆబ్వియస్లీ అన్నీ మనీ మనం చూసుకుంటాం అనుకోండి, బట్ వాళ్ళకి సేవింగ్స్ ఉంటే బెటర్ అని అనిపించింది. సో అందుకే ఇదైతే తీసుకున్నాను. అట్లీస్ట్ నేనైనా సేవ్ చేసుకుంటాను, నా దగ్గర మనీ ఉండవు, బయట ఇన్ని ఆర్డర్స్ కొంటే ఏం మనీ ఉంటాయి. So very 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 special. And మీరు కూడా మీ మదర్, సిస్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే గిఫ్ట్ చేయండి. నిజంగా ఇది చాలా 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 థాట్ఫుల్ గిఫ్ట్, ఖచ్చితంగా అయితే ఇది గిఫ్ట్ చేయండి. సో నాకైతే బాగా నచ్చింది.